అందరికీ నమస్కారం. మోంథా తుఫాను బాధితులు చాలా ఎక్కువైపోయారు నంద్యాలలో. గోలా రాజేష్ గారికి ఈ విషయం తెలుసుకున్న వెంటనే నూర్ బాషా అన్న గారి ద్వారా నంద్యాలలో చాలామంది బాధితులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయాలని ఒక సదుద్దేశంతో చాలామంది బాధితులకు ఈరోజు 27, 26, 27 వార్డు పలు ప్రాంతాల్లో, నంద్యాల పలు ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన నూరన్న గారికి మరియు గోలా రాజేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి సేవాభావంతో కుల మతాలకు పార్టీలకు అతీతంగా ముందుకు వస్తున్న గోలా రాజేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో రాజమడుగు రాంబాబు గారు జనసేన నుంచి 26, 26, 27 వార్డు ఇన్ఛార్జ్, టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి భాస్కర్ అన్న గారు పాల్గొనడం కూడా నాకు సంతోషంగా ఉంది. పేద ప్రజలు ఎక్కడ బాధపడుతున్నా మేమందరం వారికి ఎప్పుడు అండగా ఉంటామని చెప్పేసి, ఇలా ఐక్యంగా ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. మోంథా తుఫాను వల్ల ఎంతోమంది ఇబ్బంది గురవుతున్నారు. సో మోంథా తుఫాను ముంపు ప్రాంతాలలో ఇబ్బంది పడుతున్నటువంటి వారి కోసము ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి శ్రీ గొల్ల రాజేష్ గారు ముంపు ప్రాంతాల్లో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి ఏదైనా సాయం చేయాలని ఆయన ఒకటే సిద్ధాంతము, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనేటువంటి సిద్ధాంతమే ఆయన నినాదము. అందులో భాగంగా ఎన్నో సేవా కార్యక్రమాలు ఇంతవరకు గతంలో కూడా నంద్యాలలో ఎన్నో చేపించారు. సో ఈరోజు నంద్యాలలో ముంపు ప్రాంతాల్లో ఏవైతే ఉన్నారో ఇబ్బంది పడుతున్న ప్రజలు వారికి ఆహారపరంగా ఇబ్బంది ఉంటుందని అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈరోజు. సో ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా యువ నాయకులు, జనసేన నాయకు పార్టీకి సంబంధించిన నాయకులు రాచమడుగు చందు సుందర్, అదేవిధంగా వారి సోదరుడైనటువంటి రాచమడుగు రాంబాబు గారు కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. అదేవిధంగా 26, 27 వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి భాస్కర్ అన్న గారు కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా కేవలం సేవా కార్యక్రమాలు అనగానే వెంటనే ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు సహాయ సహకారాలు అందించినందుకు, ఈ ఆహార పంపిణీ చేసేందుకు భాస్కర్ అన్న, అదేవిధంగా జనసేన పార్టీ నాయకుడైనటువంటి రాచమడుగు బ్రదర్స్ చాలా సాయం చేశారు. సో ఈ విధంగా అందరికీ సాయం చేయడానికి ముందుకు ఎప్పుడు కూడా వీళ్ళందరూ ఉంటారు, మాకు ఎంతో తోడ్పడతారని, ఎప్పుడు ఉంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసినట్టు ఈ దోహదం చేసిన గోలరాజు గారికి అందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. నమస్కారం.